Welcome to TG24TV. నేను మీ సుమలత. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ రాజయ్య, జనగామ ఎమ్మెల్యే పల్లి రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఆనాడు తెలుగుదేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, భారీ నీటి పారుదల శాఖ మంత్రి మొదలగు పదవులను అనుభవించి స్టేషన్ గన్పూర్ని కనీసం ఒక డిగ్రీ కళాశాల తేలేని అసమర్థుడు kadiyam srihari నీటిపారుదల శాఖ మంత్రిగా చేసి ఒక్క రిజర్వాయర్ కూడా తేలేదు.
తెలంగాణ వచ్చాక బీడు భూములను పంట పొలాలుగా మార్చిన ఘనత డాక్టర్ రాజయ్యది. ఏ నియోజకవర్గంలో లేని విధంగా 7 రిజర్వాయర్లను తెచ్చుకున్న గొప్ప నాయకుడు డాక్టర్ రాజయ్య. దళిత దొర నిజానికి దళితులను ఎదగకుండా ఎప్పటికప్పుడు అణగదొక్కుతూ వారిని సామాజికంగా ఆర్థికంగా అణచివేస్తున్నాడు. దళితుడు నని పేరు చెప్పుకొని 60 సంవత్సరాలుగా రిజర్వేషన్ని అనుభవిస్తూ దళితులను అణగదొక్కిన ద్రోహి నకిలీ దళితుడు kadiyam srihari. తెలంగాణ కోసం అధికార పార్టీని గడ్డి పోసతో సమానం అన్నట్లుగా తీసివేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లకు వెళ్లిన నా నీతిని నిజాయితీని నిరూపించుకుని టీఆర్ఎస్ పార్టీ తరపున గెలుపొందాను. బీఆర్ఎస్ ప్రభుత్వం సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని కడియం శ్రీహరికి అనేక పదవులను ఇచ్చి చివరికి వారి కూతురికి కూడా ఎంపీ టికెట్ ఇస్తే నమ్మక ద్రోహం చేసి గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాడు. నీతి నిజాయితీ అని చెప్పుకునే kadiyam srihari తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి దానిని నిరూపించుకోవాలని డాక్టర్ రాజయ్య డిమాండ్ చేశారు.
డక్కలి, సింధు, మాస్టి, గోసంగి ఇట్లాంటి ఉపకులాలు ఉంటాయి. కానీ kadiyam srihari గారు ఒక అమ్మకు ఒక అయ్యకు పుట్టిన దాఖలు ఎక్కడ కూడా కనిపించాయి. ఇది మంచిగా మీరు వినాలి. ఇది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చిన. ఆయన బైండ్లోడ్ అని చెప్పుకుంటున్నాడు, కానీ పెరిగింది మాత్రమే బైండ్లల్లా, పుట్టింది పద్మశాలి ఇంట్లో. తల్లి తండ్రి ఇద్దరు పద్మశాలి అలా పుట్టిన తర్వాత ఆ కుటుంబంలో స్విచ్ పెట్టిండు వీళ్ళ అయ్య వెంకన్న నర్సు. స్విచ్ పెడితే ఆ మొగడు కొడుకును తల్లిని ఎల్లగొట్టిండు. ఎల్లగొడితే అక్రమంగా బైండ్లోళ్ళ ఇంట్లో పెరిగిండు kadiyam srihari. అక్రమంగా బైండ్లోళ్ళ ఇంట్లో పెరిగిండు. పుట్టింది పద్మశాలికి. దానికి ప్రత్యక్ష సాక్ష్యము దయాకర్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. వాళ్ళ నాన్న దగ్గర షేర్దారుగా వెంకన్న నర్సు పనిచేసేది. ఏరా వెంకన్న నర్సు ఏంద్రా ఈ పని, ఆ పిల్ల పోరడు వచ్చింది ఏంద్రా అంటే నెత్తికొక్కుంటాడట. ఎందుకు నెత్తికోకుంటున్నావు అంటే ఈ ఏం చెప్పాలో దొరకి ఇది సంగతి అని చెప్పేసి. అది ఉండేకాడు ఉండదు, అదొక కుమ్మరి పురుగు, ఉండేకాడు ఉండదు. ఆనాడు ఎన్టీ రామారావు గారికి ఎన్నుపోటు పొడిసి చెప్పులేసిన చరిత్ర kadiyam srihari గారిది. తెలుగుదేశంలో 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఆ రోజు గణపురం కష్టాలు దేవుడి కెరక. ఇప్పటికి కూడా ఆ కష్టాలు, ఆ బాధలు, హింసలు ఇంతకుముందు మందరాజన్న చెప్పిండు తెలంగాణలో ఉద్యమం 2001 అంటే 2004 వరకైనా మంత్రిగా ఉన్నాడు. ఆయన పెట్టిన కష్టాలు ప్రత్యక్షంగా చూసింది ఒక గణపురం నియోజకవర్గమే. ఈరోజు ఆనాడు తెలుగుదేశంలో 10 ఏళ్ళుండి తెలుగుదేశంలో మార్కెట్ శాఖ మంత్రిగా ఉన్నాడు, సాంఘిక సంక్షేమం అంటే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నాడు, తర్వాత విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, అటు తర్వాత భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా పనిచేసిండు. 10 ఏళ్ళు ఒక్కడే ఉన్నాడు, మొత్తము జిల్లా మొత్తానికి ఏకైక మంత్రిగా ఉన్నాడు. ఆయన చేసిన దుర్మార్గం పనులకు ఆయనను దళిత దొర అన్నారు. దొరలు కూడా అంత గర్వంతో ఉండరు, కానీ కడియం శ్రీహరిని దళిత దొర అని అన్నలు పేరు పెట్టిళ్ళు. అదేవిధంగా కల్నాయక్ అని ఆయన పేరు మీద పుస్తకం కూడా తీసిళ్ళు. ఆయన చెప్పేటి నీతి మంతులు, నీతి మాటలు ఏదో మోటు సామెత ఉంటుంది, చెప్తే బాగుండదు, కానీ ఆయన చేసే పనులన్నీ కూడా పందులు పడ్డే దొమ్మలు చేసే ఆ కార్యక్రమాలు చేస్తాడు. ఆయన ఆనాడు గణపురం నియోజకవర్గ ప్రజలను కష్టాలకు నష్టాలకు గురి చేస్తే 2004లో కర్రు కాల్చి బీఆర్ఎస్ చేతిలో ఓడిపోయిండు. విజయరామారావు చేతిలో 18,000 మెజార్టీతో ఆ రోజు మనం అందరం కష్టపడి పనిచేయడం వల్ల కడియం శ్రీహరిని ఆ రోజు పాతి పెట్టేసినాం. రాక్షసులు లెక్క మళ్ళా కొస ఊపిరితో ఉన్నాడు. మళ్ళా 2014లో నంగనాచి లెక్క మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. బీఆర్ఎస్ పార్టీలోకి రాగానే మన వాళ్ళందరూ చెప్పినట్టు రాగానే కేసీఆర్ గారు ఎంపీ పదవి ఇచ్చిండు. ఎంపీ అయిపోయింది, మీకందరూ తెలుసు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను మాయ మాటలు చెప్పి సిలువలు పదవులు చేసి చెప్పి నా పదవి గుంజుకున్నాడు, డిప్యూటీ సీఎం అయిండు. ఉప ముఖ్యమంత్రి అయినాక 2 సార్లు ఎమ్మెల్సీ అయిండు. అటు తర్వాత మొన్న మళ్ళా మీకు అందరికి మాట్లాడినట్టే నా ఎమ్మెల్యే పదవి కూడా తీసేసుకున్నాడు. తర్వాత సార్లేదన్నట్టు వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ తీసుకున్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి. గిన్ని పదవులు అనుభవించిన kadiyam srihari ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేసి ఈరోజు బిడ్డ అయ్య ఇద్దరు కలిసి కాంగ్రెస్లోకి పోయిళ్ళు.
మరి kadiyam srihari ఎవరు ఇప్పటికే చాలా మందికి తెలుసు.
తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కేసీఆర్ గారు అనేక పథకాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా మహిళల కోసం కొన్ని పథకాలు తీసుకొచ్చినప్పుడు, వృద్ధుల కోసం, వితంతుల కోసం కొన్ని పథకాలు తీసుకొచ్చినప్పుడు 200 రూపాయలు 2000, 1000 రూపాయలు చేసిండు, 2000 చేసినాం అని చెప్పి సంతోషపడ్డాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, కేసీఆర్ 2000 రూపాయలు ఇస్తున్నాడు, నేను వచ్చినట్లయితే ఒక 4000 రూపాయలు నేను ఇస్తా, మీ మనవడు మనవరాలు వచ్చి మీ దగ్గరే కాళ్ళు వచ్చి పోవాలి, నేను 2000 ఇస్తా అని చెప్పి నమ్మబలికిండు. ఎవరికైనా ఇచ్చిందాక మనవడు మనవరాలు ఎవరి దగ్గర వచ్చి కాళ్ళు వచ్చిండ్రా? 2000 రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు, 4000 నేను ఇస్తా అని చెప్పేసి అన్న రేవంత్ రెడ్డి ఇయాటికి డిసెంబర్ 3 ఎలక్షన్ అయితే ఇవాళ మే 3వ తారీఖు, 5 నెలలు వెళ్ళి రేపటికి 6 నెలల పడుతుంది. మరి 6 నెలలు పట్టింది కదా, ఈ 6 నెలల కాలంలో 2000 రూపాయలు 4000 చేస్తాను ఎందుకు ఇవ్వలేదని మనం అడగాలన్నా వద్దా? మనందరికీ కూడా ఇంట్లో ఒకటే పింఛన్ వస్తుంది, 2 పింఛన్లు ఇస్తా అని చెప్పి చెప్పిండు. ఇచ్చిందా ఎవరికన్నా? అక్క మీ అందరు కూడా 2500 రూపాయలు ప్రతి ఇంట్లో కూడా నేను మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు మీ అత్తకి ఇస్తాను, కోడలికి ఇవ్వాలి, కోడలు కూడా నేను ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? ఎవరికన్నా వచ్చినాయా? కేసీఆర్ అయితే తులం బంగారం ఇయ్యట్లేదు, ఒక్క 1,00,000 రూపాయలే ఇస్తాను. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఏంది, నేను దాని మీద తులం బంగారం పెడతా మీకు అన్నాడు. ఎవరికన్నా వచ్చినాయా? ఎవరికన్నా ఒక్కరికన్నా? ఉన్న 1,00,000 రూపాయలు కూడా పోయినాయి. కేసీఆర్ కిట్టు ఇంతకుముందు వచ్చేది ఇప్పుడు వస్తుందా? న్యూట్రిషన్ కిట్టు ఇంతకుముందు వచ్చేది ఇప్పుడు వస్తుందా? మంచినీళ్ళు చక్కగా వచ్చేది ఇప్పుడు వస్తున్నాయా? కరెంటు చక్కగా వచ్చేది ఇప్పుడు వస్తున్నదా? ఇంకేమన్నాడు? అమ్మా మీ బుజ్జి కాలేజీ పోతున్నట్లయితే నేను ఒక స్కూటీ కొనిస్తా అన్నాడు. మన బుజ్జికి ఎవరికన్నా స్కూటీ వచ్చిందా? ఎవరన్నా ఒక్క బుజ్జి కూడా ఎవరికి రాలేగా? మీ బిడ్డల కొడుకులు ఉన్నట్లయితే, మీ కొడుకులైతే కొడుకుల కోసం వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేదాకా 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఎవరికన్నా వచ్చినాయా? బిఎస్సి బిఈడి చదివిన వాళ్ళందరికీ కూడా మెగా డిఎస్సి ఇస్తా 50,000తో అన్నాడు. ఇచ్చిండా? నోటిఫికేషన్లు మొత్తం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా?
ఇక్కడ ఉన్న అందరూ కూడా రైతాంగం, మహిళల గురించి, నిరుద్యోగుల గురించి మాటలు చెప్పిండు. మనందరూ కూడా రైతాంగానికి మొత్తానికి కూడా ఏం చెప్పిండు? 10,000 కేసీఆర్ 2023లో కష్టకాలంలో, 2004 కష్టకాలం, 2012 కష్టకాలం, 2023 కష్టకాలం. కష్టకాలం వచ్చినప్పుడల్లా ఇవాళ గులాబీ జెండాను అందలం ఎక్కించింది గన్పూర్ గడ్డ. మరి అటువంటి గన్పూర్ గడ్డకు చెడగొట్టినోడు ఇవాళ kadiyam srihari ఇక్కడికి వచ్చిండు. చెడగొట్టినోడు ఇవాళ kadiyam srihari ఇక్కడికి వచ్చిండు. రావడమే కాదు, నమ్మబలికిండు, మేము నిజమే అనుకున్నాం. ఆయనకు అవసరం ఉన్నప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి కావాలి, రాజయ్య గారు కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కావాలి. ఏంట్రా ఏంట్రా చెల్లె రారా మొత్తం మాట్లాడతాడు. ఇంటికి పోతే మాత్రం పైకి కాదు కిందికి కూడా రానియాడు. ఎవరికన్నా ఒక్కరికి సహాయం చేసింది అడుగుతున్నాం మేము, అదే అడుగుతున్నాం. ఇవాళ నీకు ఈ పార్టీ ఇవ్వని పదవులు ఏమిటి? ఈ దేశంలో ఉండే అన్ని పదవులు ఇచ్చినాం. ఎంపీ పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే పదవి ఇచ్చిండ్రు, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. కేసీఆర్ దగ్గర ఇంకేముంటాయి? నీకేమి ఇయ్యలే. అన్ని పదవులు ఇచ్చి నీ బిడ్డ కావాలంటే కూడా బిడ్డకి ఎంపీ ఇచ్చే, నువ్వు ఇల్లు కట్టుకుంటావు అంటే డబ్బులు ఇచ్చే, ఎలక్షన్లో ఖర్చు అంటే డబ్బులు ఇచ్చే, అన్ని చేస్తే ఇంకేం చేయాలి? మోసం చేయడం నీ వంతైంది, మోసపోవడం కేసీఆర్ వంతైంది. మోసం చేయడం ఆనాడు ఎన్టీ రామారావు మోసం చేసినప్పుడే చంద్రబాబు నాయుడు గుర్తించాల్సి ఉండే. అయినా ఈ మోసగాడు ఏం కాదులే మారుతాడు అనుకున్నాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చిండు. మళ్ళా చంద్రబాబు నాయుడు మోసపోయినప్పుడు అయినా చంద్రబాబు నాయుడు నన్ను చూసానా మళ్ళీ కేసీఆర్ సార్ తీసుకోకుండా ఉండాల్సి ఉండే. సరే ఇప్పుడు మారుతాడు, వయసు పెరిగింది కదా మారుతాడేమో అని చెప్పేసి అనుకున్నాడు. మళ్ళా ఇక్కడికి వచ్చి ఎంత మోసం, పొద్దున్నే పోయి సాయంత్రం వరకు వాళ్ళ ఇంట్లో బిడ్డ అల్లుడు కేసీఆర్ దగ్గరికి పోయి కూర్చొని భోజనం చేసి అన్ని తీసుకొని 4 గంటలకు నాకు కేసీఆర్ అటువంటి వాళ్ళు ఎవరు కలవలే, మా ఆయన అసలు అల్లా తర్వాత కేసీఆర్ అంటున్నాడు, సార్ యొక్క మొత్తం మేధావి, సార్ యొక్క ఓపిక అని చెప్పేసి ఈమె కేటీఆర్కి ఫోన్ చేసి చెప్తారు. చెప్పి బయటకు వచ్చి ఓ లెటర్ రాసుకున్న దాన్ని పొద్దున్నే 10 గంటలకు రిలీజ్ చేస్తారు. ఇంత మోసం ఎక్కడైనా ఉంటుందా? దయచేసి మీరు ఆలోచించండి. మన ఇంట్లో ఉండే మనం కూలీ చేసుకున్నా, నాలి చేసుకున్నా, లేకపోతే ఇంట్లో ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ వ్యవసాయం చేసే వాళ్ళు కానీ రాజకీయంలో ఒక పార్టీ నుంచి వాళ్ళు ఇంకో పార్టీకి పోవడం ఉంటుంది. ఇలా ఏమి తక్కువైందని ఇలా kadiyam srihari అక్కడికి పోయిండు. నువ్వు అడిగిన అన్ని పదవులు ఇచ్చింది కదా, బిడ్డ కావాలంటే కూడా ఇచ్చింది కదా. నీకు ఇష్టం లేకపోతే నష్టం జరుగుతుంది అనుకుంటే నువ్వు టికెటే తీసుకోవద్దు కదా. టికెట్ తీసుకొని అన్ని తీసుకొని ఇవాళ మొత్తం అన్ని వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఏదైతే అన్ని రావాలో అన్ని ముట్టిన తర్వాత పొద్దున వరకు లెటర్ రాసి ఆమె ఎప్పుడు పార్టీలో ఉన్నది, ఆ మేధావితనం ఏమిటి, ఆమె కేసీఆర్కి లెటర్ రాస్తుంది. ఇవన్నీ సాయంత్రం వరకు కేసీఆర్ తోని ఆమె ఆయనే వాళ్ళ ఆయన ఉన్నప్పుడు గుర్తు రాలేదా?
మోసగాళ్ళకే మోసగాడు. kadiyam srihari తెలంగాణలో ఎక్కువ నష్టం చేసింది ఇలా స్టేషన్ ఘన్పూర్కి. ఒక్క రిజర్వాయర్ తేలే, ఒక్క ఇన్స్టిట్యూషన్ తేలే, సైనిక్ స్కూల్ వేస్తే దానికి అడ్డుపడ్డాడు, టెక్స్టైల్ పార్క్ వస్తే దానికి అడ్డుపడ్డాడు, మున్సిపాలిటీకి అడ్డుపడ్డాడు, ఫైర్ స్టేషన్కి అడ్డుపడ్డాడు, డిగ్రీ కాలేజీకి అడ్డుపడ్డాడు, అభివృద్ధికి అడ్డుపడ్డాడు. స్టేషన్ ఘన్పూర్ పైకి పోకుండా చూసింది ఇలా kadiyam srihari. ఆ kadiyam srihari మళ్ళా ఓట్ల కోసం వస్తే ఖచ్చితంగా ఓట్లతో బొంద పెట్టాలి, సమాజ్ చేయాలి, రాజకీయంగా సమాజ్ చేయాలి. ఎందుకు రాజకీయం అనేది నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డకు, నీ అల్లునికి భూములు, నువ్వు భూములు మస్తుగా కొంటావు, నువ్వు నిరూపించు, palla రాజేశ్వర్ నిరూపిస్తా. నువ్వు ఎక్కడ భూములు కొన్నావు, ఎక్కడ క్రషర్ పెట్టినావు, ఎక్కడ కాంట్రాక్ట్ చేసినావు, ఏ కాంట్రాక్టర్ దగ్గర పైసలు దొబ్బి ఇల్లు కట్టినావు, ఏ కాంట్రాక్టర్ పైసలతో ఇవాళ మళ్ళా ఇవాళ ఇచ్చిన కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, రేవంత్ రెడ్డి దగ్గర కావచ్చు, బిచ్చపోనిలాగా డబ్బులు అడుక్కొని మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా పంచుకోకుండా నువ్వు మొత్తం చేస్తున్నావు, మాకు తెలుసు. నువ్వు ఇవాళ ఇతరులను అడిగే హక్కు నీకు లేదు. నీతి నిజాయితీని ఎవరు చెప్పాలి? palla rajeshwar రెడ్డి మంచోడా, మహేందర్ రెడ్డి మంచోడా, జైపాల్ మంచోడా అని పక్కన వాళ్ళు చెప్పాలి. నాకు నేను నీతికి నిజాయితీకి మారిపోయారు, తొక్కలు మారిపోయారు. నీతి నిజాయితీ అయితే ఇవాళ గులాబీ జెండా మీద గెలిచినావు కదా, ఇవాళ దాన్ని గిరాటి నాకు ఇంత ఉపయోగం జరిగిందని చెప్పేసి అనే ఒక్క మనిషి ఎవరన్నా ఉంటే చెప్పండి, ఒకసారి చేయొత్తండి ఎవరన్నా ఒక్కరు. సరే, ఈ గడ్డకు స్టేషన్ ఘన్పూర్కి ఏమన్నా నువ్వు నీళ్లు తెచ్చినవా? స్టేషన్ ఘన్పూర్లో ఏమన్నా 7 రిజర్వాయర్లు పెడితే అన్న పెట్టినప్పుడే తప్ప ఇప్పుడు కూడా కొత్తగా ఏమైనా ఉన్నట్లయితే ఎత్తుగడ్డకు ఎక్కలేదంటే నేను పోయి కేసీఆర్ సార్ దగ్గర కూర్చొని మొన్న 105 కోట్లు తీసుకొచ్చినాం. గణపురం మున్సిపాలిటీ చేస్తే మున్సిపాలిటీ కావద్దని కేటీఆర్ దగ్గర కూర్చొని అడ్డుపడ్డది కడియం సీనే కదా. డిగ్రీ కాలేజ్ నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్, 10 తొక్కల మినిస్టర్ 4 చేసినావు, ఒక్క డిగ్రీ కాలేజీ kadiyam srihari ఇక్కడికి ఇప్పియలే, సిగ్గనిపించట్లేదా? మున్సిపాలిటీ చేస్తే అడ్డుపడుతుంది, డిగ్రీ కాలేజీకి అడ్డుపడుతుంది, ఫైర్ స్టేషన్కి అడ్డుపడుతుంది, హాస్పిటల్కి అడ్డుపడుతుంది. అంటే కడియం రాజయ్య గారు ఇక్కడ ఉన్నారని చెప్పేసి kadiyam srihari అన్నిటికీ అడ్డుపడతాడా? ఎవరికన్నా రైతు బంధు ఇచ్చిండా? ఇవ్వలేదా? అవే కాదు, ఎవరికన్నా 1,00,000 రూపాయలు తీసుకున్నట్లయితే రుణమాఫీ, పరిగెత్తండి పరిగెత్తండి మీరు అందరూ కూడా, ఇంకొక 1,00,000 తీసుకోండి, 2 లక్షలు తీసుకోండి. 2 లక్షల రూపాయలు డిసెంబర్ 9న 10:30కు సంతకం చేసి మీకు రుణమాఫీ చేస్తా అని మనకు చెప్పిండు. వచ్చినాయా? 2 లక్షలు పోయింది, ఉన్న లక్ష కూడా పోయిందిగా. ఓట్ల కేసీఆర్ 2200 ఇస్తాడు, మేము ఛత్తీస్గఢ్లో 3000 రూపాయలు ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ 3000 రూపాయలు ఇస్తున్నాయని వరంగల్కి వచ్చే మీటింగ్ పెట్టి చెప్పిపోయింది. 2200 కాదు 3000 ఇస్తున్నా, నేను 500 ఎక్కువ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా 500 రూపాయలు బోనస్ ఇచ్చిండా ఓట్లకు?
ఆ వడ్లు 2200కే కొనడం లేదు. నేను ఇదే విషయం అడిగిన రేవంత్ రెడ్డి గారు, డిసెంబర్ 7న నువ్వు ఎక్కినావు, నాకు అసెంబ్లీలో కేసీఆర్ గారు రాకపోతే మాట్లాడే అవకాశం ఇచ్చింది. గంటన్నర సేపు నేను మాట్లాడినా, 10 సార్లు మంత్రులు ఆపిండ్రు. నేను ఆపితే మాట్లాడుతుంటే ఆయన కూడా లేచి అన్నాడు, డిసెంబర్ 9న మీరు రుణమాఫీ చేస్తున్నారు, వానాకాలం వడ్లు ఇప్పుడే వచ్చిన్నాయి, వానాకాలం వడ్లకు కూడా 500 రూపాయలు ఇస్తా అన్నారు. 10,000 రూపాయలు కాదు 15,000 రూపాయలు, ఇప్పుడు 10,000 తీసుకోవద్దు 15,000 ఇస్తా అన్నారు. మీకు నేను గుర్తు చేస్తున్నా, ఏం పల్లా రాజేశ్వర్ రెడ్డి నువ్వు బాగా చదువుకున్నావు, నువ్వు కూడా ఇట్లా తొందరపడతావు అనుకోలేదు. మీ కేసీఆర్ ఏమైనా లంక బిందెలు పెట్టిండా, తొందరపడుతున్నావు ఎందుకు, 100 రోజుల్లో ఇస్తానని చెప్పేసి అన్నాడు. అంతకుముందు ఏమన్నాడు, ఏ ఊరికి పోతే ఆ ఊరికి ఒట్టేసి డిసెంబర్ 9 రుణమాఫీ చేస్తాడు, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, రైతు బంధు పెంచుతా అని చెప్పిండు, కౌలుదారులకు ఇస్తా అని చెప్పిండు. నువ్వే కదా ఒట్టేసి.